Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పక్కా విలేజ్ స్టైల్లో బెండకాయ చింతకాయ కాంబినేషన్లో చారును ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఒక్కసారి ఈ చారుని ట్రై చేయండి, ఒక్క ముద్దతో ఆగలేరండి, అంత రుచిగా ఉంటుంది ఈ చారు. సో ఇక లేట్ చేయకుండా ఈ బెండకాయ చారుని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? వీడియో లెంత్ అయిపోతుందని నేను ముందుగానే చింతకాయలను ఇలా ఉడికించి పూర్తిగా చల్లారనిచ్చానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేయాలండి. ఇందులో ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగాక ఇందులో క్రష్ చేసుకున్న పొట్టుతో సహా మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇవి వేగాక ఇందులో రెండు ఎండుమిర్చిని కూడా వేసి వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పోపు అంతా మంచిగా వేగిన తర్వాత ఇందులో పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అలాగే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి మనకు కొద్దిగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి పసుపుని ఆనియన్స్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత మనకు ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. బెండకాయ ముక్కలు వేశాక మరీ ఎక్కువగా కలపకుండా మామూలుగా కలుపుకోవాలండి. బెండకాయలు ఆనియన్స్ని ఈ విధంగా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్లోనే మనకు ఒక త్రీ మినిట్స్ బెండకాయ ముక్కలు మగ్గించుకోవాలండి. అందుకోసం మూత పెట్టేసి మగ్గించుకుందాం. ఒక త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. కొద్దిగా బెండకాయ ముక్కలు మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న రెండు టమాటోలను కూడా వేసుకుని వీటిని కూడా మంచిగా కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ వీటిని ఇలాగే మగ్గించుకుందామండి. ఇవి మగ్గేలోపు చింతకాయల నుంచి రసం తీసుకుందామండి. అందుకోసం పప్పు గుత్తితో కానీ లేదా మ్యాషర్తో కానీ ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చింతకాయల నుంచి రసాన్ని తీసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా టూ త్రీ మినిట్స్ అంటే మనకు రసము చింతకాయలు అంతా సపరేట్ అయిపోతుందండి. ఇది చిక్కగా ఉంది కాబట్టి నేను మరి కాస్త వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒకసారి మూత తీసి చూద్దామండి. మనకు టమాటోలు బెండకాయలు మగ్గిపోయి ఉంటాయి. చూడండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ పెట్టుకొని అందులో ముందుగా తీసిన చింతకాయ రసాన్ని ఇందులో వేసేసుకోవాలండి. ఈ చింతకాయ పొట్టులో మరి కాస్త వాటర్ని యాడ్ చేసి ఇంకోసారి చింతకాయ రసాన్ని తీసుకుందామండి. ఇలా రెండు సార్లు లేదా మూడు సార్లు మీ ఇష్టం అండి, ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ టూ టైమ్స్ తీసుకున్నానండి. చింతకాయ రసం యాడ్ చేశాక మరీ మనకు చిక్కగా అనిపిస్తుంది కదండి. అంతేకాదు పులుపు కూడా ఎక్కువే ఉంటుందండి. సో పులుపుకి చిక్కదనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇందులో సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి ఈ ఉప్పు చింతకాయ రసంలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లోనే ఈ చారుని బాగా మరిగించుకోవాలండి.
మూత పెట్టేసి ఈ చారుని మరగనిద్దామండి. ఈలోపు వేరొక బౌల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని తీసుకోవాలండి. మీరు బియ్యం పిండిని ప్లేస్లో శనగపిండిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బియ్యం పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఎక్కడ లంప్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలండి. చూడండి, బియ్యం పిండిని లంప్స్ ఏమీ లేకుండా ఇలా జారుడుగా ఉండేటట్టు కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న బియ్యం పిండిని పక్కన పెట్టేసి మనకు ఈలోపు చారు మరిగిపోయి ఉంటుంది కదా, ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, మనకు బెండకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యి చారు కూడా మంచిగా మరిగిపోయింది. మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని ఒక చేత్తో వేస్తూ మరొక చేత్తో చారును కలుపుకుంటూ ఈ బియ్యం పిండిని చారులో వేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల బియ్యం పిండి చారులో వేయగానే ఉండలేమి లేకుండా ఫైన్గా చారులో కలిసిపోతుందండి. ఈ విధంగా బియ్యం పిండి మొత్తం చారులో వేసిన తర్వాత మంచిగా కలుపుకొని సిమ్లోనే ఒక త్రీ మినిట్స్ దాకా ఈ చారును మరగనివ్వాలండి.
త్రీ మినిట్స్ తర్వాత ఈ చారు బాగా మరిగిపోయి కొద్దిగా చిక్కగా అవుతుందండి. ఈ టైంలో కాడలతో సహా నీట్గా వాష్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పక్కా విలేజ్ స్టైల్లో బెండకాయ చింతకాయ కాంబినేషన్లో చారు రెడీ అండి. ఈ రెడీ అయిపోయిన చారుని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. అందుకోసం ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఈ చారునంతా తీసేసుకొని పైనుంచి కాస్త కొత్తిమీర రేకులతో గార్నిషింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ చింతకాయ కాంబినేషన్లో చారు రెడీ అండి. చూసారు కదా ఈ చారును చేయటం ఎంత ఈజీయో. ఈ వింటర్లో వేడివేడి అన్నంలోకి డెఫినెట్గా ఒక్కసారి ఈ చారుని ట్రై చేయండి. ఈ వింటర్లో వేడివేడి అన్నంలోకి ఈ చారు అండ్ ఏదైనా ఫ్రై రెసిపీ ఉంటే ఈ చారు టేస్ట్ ఇంకా అదిరిపోతుందండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.